Hi my dear friends, welcome to my channel. ఏ రోజుకి ఆ రోజు తేలిపోయేటటువంటి వ్యాపారాలు ఇవి, అవి ఎలా చేయొచ్చు, వాటి లైసెన్సులు ఎలాగా, ఎలా ప్రారంభించాలి అనేటటువంటిది ఈ యొక్క వీడియోలో మనము తెలుసుకుందాము. హాయ్, నా పేరు భానుకుమార్, నాది ఛానల్ పేరు పీబీటీవీ. ఎవరైనా కొత్తగా చూసేటట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ప్రతిసారి చెప్పేది. ఇంకా విషయానికి వచ్చినట్లయితే కనుక ఏ రోజుకి ఆ రోజు తేలిపోయే వ్యాపారాలు ఏంటండో ఏయో కొత్తగా ఉన్నాయి అనుకుంటే, మీరు రైతుల దగ్గర నుంచి ఏదైనా ఒక గుత్తంగా కానీ ఒక హోల్సేల్ మొత్తంలో కానీ ఒక సరుకును అనేటటువంటిది కొని షాపులు చేసేయడం అనేటటువంటిది ఏ రోజుకి ఆ రోజు తేలిపోయేటటువంటి వ్యాపారాలు. ఉదాహరణకి రావులపాలెం చూసుకుంటే అరటిపళ్ళ మార్కెట్ ఉంది. అక్కడికి రైతులు అరటిపళ్ళు అనేటటువంటివి తీసుకొస్తూ ఉంటారు. ఈ ప్రతి కిల్లి షాప్లోనూ, ప్రతి చోట బయట షాపుల్లోనూ కూడా ఈ బనానాస్ అనేటటువంటివి అమ్మడం చూస్తాం. వీళ్ళందరూ వెళ్ళి అక్కడ ఒక బనానా కోసం వెళ్ళి చూడండి. మీరు ఆ రైతుల దగ్గర అంటే వాళ్ళు హోల్సేల్గా ఈ పాట అనేటటువంటిది ఉంటుంది. ఈ సపోజ్ ఒక గెల ఉందనుకోండి, 50 50 50 60 60 60 70 70 70 80 80 80 అంటూ ఉంటారు. ఎవరైతే ఎవరో ఎక్కువగా పాడుతారు, ఎవరో 100 అన్నారు అనుకోండి, ఆ గెలన్నీ ఇచ్చేస్తారు. అదేవిధంగా ఈ ఫ్లవర్స్ కూడానండి, ఈ కడియం దగ్గర చూసుకుంటున్నట్లయితే కనుక ఈ ఫ్లవర్స్, ఇంకా చూసుకుంటే ఈ పళ్ళు ఏవైతే ఉన్నాయో ఈ వచ్చేటటువంటి రకరకాల ఫ్రూట్స్ అనేటటువంటి ఉంటాయి, జాంకాయలు అయితే, బొబ్బాస్కాయలు అయితే కానీ, ఇవన్నీ ఏంటంటే ఏ రోజు పెట్టుబడి ఆ రోజుతో తేలిపోద్దండి. సపోజ్ మీరు ఉదాహరణకి అక్కడికి మామూలుగా రైతులు ఒక గెల, 2 గెలలు, 3 గెలలు, 4 గెలలు, కొంతమంది 5 గెలలు తీసుకొస్తారు. మీరు సో ఎన్ని ఒక హైవేలోనో ఇందులోనో మీకు ఎన్ని షాపులు ఉన్నాయో, లేదంటే మీరు బెజవాడలోనో ఎక్కడైనా సరే మీరు కాంట్రాక్ట్స్ అనేటటువంటివి పెట్టుకోండి. నేను రోజుకి ఇన్ని గెలలు అనేటటువంటివి పంపుతాను, రెగ్యులర్గా 15 గెలలు పంపుతాను, రెగ్యులర్గా 20 గెలలు పంపుతాను అని మీరు వేరే హైదరాబాద్లోనో, లేదంటే మీరు బెంగళూరు అవ్వచ్చు, విజయవాడ అవ్వచ్చు, విశాఖపట్నం అవ్వచ్చు, విశాఖపట్నం వాళ్ళు ఎక్కడ అవ్వచ్చు. ఎందుకంటే మనకి ఈ పద్ధతిలో బెంగళూరు నుంచి రోజు మనకు పూలు వస్తాయండి. ఇక్కడ కుట్టోడు ఎవడో కూడా వాడు అసలు నాకు తెలిసి చూసి ఉండరు. ఆ బెంగళూరు నుంచి ఒక హోల్సేలర్గా ఇప్పుడు ఆ పొలం దగ్గరికి వెళ్ళి తీసేసుకునేటటువంటి వాళ్ళు ఏంటంటే తీసుకుని ఈ ఇక్కడికి బస్సుకి వేస్తారు. ఒక సపోజ్ ఒక పంట మాట వచ్చినాయి, ఒక 1000 పూలు వచ్చినాయి, ఆ 1000 పూలు ఒక బంచ్ కట్టేసి ఇక్కడికి పంపేస్తారు. ఇక్కడ మనం ఫ్లవర్ డెకరేషన్ అనేటటువంటి వాళ్ళు వీళ్ళందరూ కూడా కడియం మార్కెట్ నుంచి వచ్చి తీసుకుంటారు. ఒక్కొక్క కొట్టు వాళ్ళు 100 100 అలా 10 కొట్లు తీసుకుంటే ఒక 1000 పూలు అవుతాయి. అలా విధంగా మీరు ఏదైనా సరే ఎనీథింగ్ ఏదైనా మీకు దగ్గరలో ఉండేటటువంటి హోల్సేల్ ఏదైతే ఉందో ఆ రోజు తెలిపోద్ది. ఈరోజు 10,000 పెట్టుబడి పెట్టి మీరు దిగారు, 10 కొట్లు వేసేసారు.
లేదు ఉంది కోల్డ్ స్టోరేజ్లో కనుక వాటిని దాచుకోవచ్చు. దానికి కూడా రెంట్ చాలా తక్కువ ఉంటుంది. కోల్డ్ స్టోరేజ్లో దాచుకుని 2 రోజులు అమ్ముకోవచ్చు. పోనీ మీకు అంత అనుమానంగా ఉంటే ఒక 5 గెలలతో మొదలెట్టండి. ఒక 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 10 కేజీలు పూలతో మొదలు పెట్టండి. ఒక 10 కేజీలు పూలు తీసుకుని ప్రతి షాప్కి వేసేసుకోండి. ఎందుకంటే మహా అయితే కేజీ పూల కన్నా బయట అమ్మేటటువంటి వాళ్ళు, థియేటర్స్ దగ్గర అమ్మేటటువంటి వాళ్ళు వీళ్ళు ఎక్కువ ఎక్కువ తీసుకోరు. వాళ్ళకి అంటే రేట్ అనేటటువంటి సర్వసాధారణంగా ఉంటుంది. ఏ రోజు రేట్ ఆ రోజే ఉంటుంది. గెల ఇంతే రేట్ ఉంటుంది, కేజీ పూలు ఇంతే ఉంటాయి అనేటటువంటి రేట్ మీకు తెలిసిందే. లగ్జరీలో మోర 150 రూపాయలు అంటారు. ఇక్కడ మీద బాగా తక్కువలో హోల్సేల్లో ఉంటాయి, అక్కడ మీద బాగా తక్కువలో రైతుల దగ్గర దొరుకుతాయి. వాళ్ళు ఏంటంటే ఆ రోజు కోసిన పూలన్నీ కూడా ఇంత ఇంత బస్తాలో పట్టుకొస్తారు. ఆ బస్తాని పాట పెడతారు. ఆ బస్తాలో ఎన్ని కేజీలు ఉంటే ఒక 50 కేజీలు ఉన్నాయనుకోండి, 50 కేజీలు పాట పెడతారు. 1000 1000 1000 1500 1500 అలాగా అలాగే ఎవడో 1550 1550 అంటే మీరు బై లక్కీగా ఆ ప్రైస్కి తీసేసుకుంటే మీరు హోల్సేల్ ప్రైస్ ఉంటుంది అక్కడ. కేజీ 250 అని 280 రూపాయలని ఆ రోజు ప్రైజ్ అనేటటువంటిది ఉంటుంది. ఆ ప్రైజ్కి మీరు మిగతా షాపుల వాళ్ళకి వేసుకుంటే ఈ మార్జిన్ అనేటటువంటిది మిగులుతుంది. మీరు దగ్గరగా 1000 రూపాయలు పెట్టుబడి పెడితే సాయంకాలానికి మీకు 500 మిగులుతుంది. మళ్ళీ ఆ 500 రూపాయలు జడ్జినకటి ఎన్ఆర్ఐ బిర్యానీ కొనేసుకోకుండా ఆ 1500తోటి మీరు ఆ రొటేషన్ అనేటటువంటి చేసుకోండి. 500 పక్కన పెట్టుకోండి, మళ్ళీ 1000 రూపాయలు పెట్టండి, మళ్ళీ 500 పక్కన పెట్టండి. ఆ విధంగా చేసుకుంటూ ఉంటే కొన్నాళ్ళకి నెలలో పోనీ ఒక 15 సార్లు సైకిల్ చేశారు అనుకోండి, 15 ఐదులు 7,500 రూపాయలు వస్తాయి. మీ పెట్టుబడి 1000 రూపాయలే, రైట్ అండి. మీకు నష్టపోయేటటువంటిది ఏమీ లేదు. అవన్నీ కూడా మీరు పక్కన పెట్టుకోవచ్చు. మీకంటే చెప్తున్నాను, ఒక లాగర్ అనుకోండి 1000తో 2000తో సైకిల్ చేయొచ్చు, 7,000 రూపాయలు పెట్టచ్చు. ఆ విధంగా చేసుకోండి. ఎప్పటికప్పుడు దీనికంటే ప్రత్యేకించి అసలు లైసెన్సే అవసరం లేదు. ఇట్లన్నింటికి ఏంటంటే నేను చెప్పేది ఏంటంటే, ఎవరైనా కాలక్షేపంగా మొదలు పెడదాం వ్యాపారం అనుకుంటే ఎటువంటి లైసెన్స్ తోటి పని లేదు, ఎటువంటి ఆర్థిక కట్టక్కర్లేదు. తీసుకోవడం, అక్కడ ఆటోలో ఎక్కించుకోవడం, వెళ్ళి బలానా 4 10 కుట్లకి వేసేసుకోవడం అంతే, మాట ద్వారానే ఉంటుంది. ఓకే my dear friends, ఇది ఈసారి నా బిజినెస్ ఐడియా. నా ఐడియా మీకు నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి. ఈ పర్టికులర్ ఈ బిజినెస్ టైంలో ఈ బిజినెస్ విషయంలో ఏదైనా డౌట్ ఉంటే డౌట్ని కమెంట్ రూపంలో తెలియజేయండి, నేను వివరణ ఇస్తాను. ఓకే my dear friends, మరో వీడియోతో మరోసారి మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు టేక్ కేర్, బాయ్.